Welcome to H Today. Vizianagaram జిల్లా రేగిడి మండలం అంబఖండి గ్రామంలో పుట్టలో వెలిసిన శ్రీ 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 అయ్యప్ప స్వామి వారి దేవాలయం ద్వితీయ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది.
విజయనగరం జిల్లా రేగిడి మండలం అంబఖండి గ్రామంలో పుట్టలో వెలిసిన శ్రీ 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 అయ్యప్ప స్వామివారి దేవాలయ ద్వితీయ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. అయ్యప్ప స్వామి అనగానే భక్తులకు ముందుగా గుర్తుకు వచ్చేది కేరళలో ఉన్న మహిమాన్విత కలిగిన అయ్యప్ప స్వామి దేవాలయం. అటువంటి మహిమాన్విత కలిగిన అయ్యప్ప స్వామి అంబఖండి గ్రామంలో పుట్టలో వెలిసి భక్తి శ్రద్ధలతో కొలిచిన భక్తులకు కొంగు బంగారంగా నిలవడంతో గ్రామ ప్రజలే కాక జిల్లా నలుమూలల నుంచి వేలాదిగా భక్తులు తరలివస్తున్నారు. ఆలయ రెండో వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి విశేష పూజలు, సుగంధ ద్రవ్యాలు, విభూది, చందనం, పంచామృతాలతో అభిషేకాలు బ్రహ్మశ్రీ పులఖండం కృష్ణమూర్తి శాస్త్రి, అరవిల్లి రాంబాబు శాస్త్రి గార్ల ఆధ్వర్యంలో ఆలయ ధర్మకర్త గ్రామ ప్రజలు అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ అభిషేకాలను తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. అభిషేకాల అనంతరం స్వామివారిని అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కలిగించారు. సాయంకాలం స్వామివారిని గ్రామ వీధుల్లో కోలాటం, వివిధ వేషధారణల మధ్య వైభవంగా ఊరేగింపు కొనసాగింది.